Mass action కథలకు చిరునామా నందమూరి బాలకృష్ణ. ఆయన సినిమా అంటే లార్జర్ దెన్ లైఫ్ యాక్షన్ కథలనే అనుకుంటారు దర్శకులు. ఇక డాకు మహారాజ్ ప్రచార చిత్రాలు చూసినప్పుడు దర్శకుడు బాబీ కూడా బాలయ్యలోని మాస్ని మరో స్థాయికి తీసుకెళ్లే కథ సిద్ధం చేశారనే నమ్మకం కూడా కలిగింది. ప్రస్తుతం బాలయ్య మంచి ఫామ్లో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో వీరసింహారెడ్డితో సంక్రాంతి బరిలో దిగి విజయం అందుకున్న బాలయ్య ఇప్పుడు డాకు మహారాజ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక డాకు మహారాజ్ బాలయ్య విజయపరణ కొనసాగించిందనే చెప్పాలి. ఇక బాబీ బాలయ్యను ఎంతో కొత్తగా చూపించారు. ఇక డాకు మహారాజ్ సంక్రాంతితో బోని కొట్టిందనే చెప్పాలి. ఇక చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన కృష్ణమూర్తి విద్యావేత్త, ఓ పెద్ద స్కూల్ను నడుపుతూ ఉంటాడు. తనకు కాఫీ ఎస్టేట్ ఉంటుంది. దాన్ని లీజుకు తీసుకొని స్థానిక ఎమ్మెల్యే త్రిమూర్తులు అక్కడ వన్యమృగాల్ని అక్రమంగా తరలిస్తూ ఉంటాడు. త్రిమూర్తులు అరచకాలు అద్దుమీరడంతో పోలీసులను ఆశ్రయిస్తాడు కృష్ణమూర్తి. దీంతో పగ పెంచుకున్న త్రిమూర్తులు కృష్ణమూర్తి మనవరాలు వైష్ణవికి ప్రాణహాని తలపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ఆపద నుంచి గట్టెక్కించడానికి ఆ ఇంట్లో పనిచేస్తున్న మకరంద్ దేశ్ పాండే చంబల్లోని మోస్ట్ వాంటెడ్ మహారాజ్కు కబురు పెడతాడు. మహారాజ్ నానాజీగా పేరు మార్చుకొని పాపకు డ్రైవర్గా చేరుతాడు. అసలు ఈ మహారాజ్ ఎవరు, ఆ పాపతో తనకు ఉన్న సంబంధం ఏంటి, ఈ కథ బల్వంత్ ఠాగూర్ నందిని ఎవరు, అసలు మహారాజ్ నానాజీగా పేరు మార్చుకొని రావాల్సిన అవసరం ఏంటి, తనకు ఎలాంటి శత్రువులు ఉన్నారు, ఇవన్నీ తెలియాలంటే ఈ యొక్క మూవీని తెరపై వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నందమూరి బాలకృష్ణ భార్య వసుంధరాదేవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బావా, మూవీ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ, తమన్ అందించిన బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్ మాత్రం హైలైట్ అనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.